ముందుగా అందరికీ నమస్కారం అండి. కొత్తగా వచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియో స్టార్ట్ చేద్దాం రండి. pandavula metta Peddapuram లో ఉన్న ఆలయాలలో ప్రసిద్ధి చెందిన ఆలయం ఇది కూడా ఒకటి. Kakinada నుంచి సుమారు ఇరవై రెండు కిలోమీటర్లు, అలానే Rajahmundry నుంచి నలభై కిలోమీటర్ల దూరంలో ఈ ఆలయం ఉంటుంది. ఆలయ చరిత్ర తెలుసుకుందాం రండి. ఇక్కడ కొండ మీద ఉన్న శ్రీ సూర్యనారాయణ స్వామి ఆలయం దాదాపు పంతొమ్మిది వందల యాభై సంవత్సరంలో నిర్మించబడింది. ఇక్కడ ఉన్న దేవాలయం చాలా శాంతిగా ప్రశాంతంగా ఉంటుంది. ఆలయానికి చుట్టూ ప్రకృతి అందాలతో చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక్కడ ముఖ్యంగా సూర్యనారాయణ స్వామికి ఆలయం ఉన్నప్పటికీ ఇందులో శివుడు, శ్రీ లక్ష్మీదేవి, వెంకటేశ్వర స్వామి, గాయత్రీమాత లాంటి ఇతర దేవుల విగ్రహాలు కూడా దర్శనమిస్తాయి. ఇక్కడ విగ్రహాలకు ఫోటోలు అలాగే వీడియోలు తీయకూడదు కాబట్టి మీకు ఆలయ ప్రాంగణాలను చూపిస్తున్నాను. ముఖ్యంగా ఇక్కడ భీముని పాదాలు, అలానే భీముని వంటశాల మరియు పాండవులు నివసించిన గుహలు లాంటి ఎన్నో చారిత్రాత్మక గుర్తులు ఇక్కడ కనిపిస్తాయి. ఇతిహాస ప్రకారం మహాభారత కాలంలో పాండవులు అరణ్యవాసంలో ఉన్న సమయంలో కొంతకాలం ఇక్కడ నివసించారంట. ఇక్కడ మీకు కనపడుతున్నాయి భీముని పాదాలు. ఇక గృహాలు ఎలా ఉన్నాయో చూద్దాం రండి. ఇక్కడ మరొక ఆసక్తికరమైన చోటు Draupadi రజస్వాల చాప. అంటే Draupadi ఋతుకాలంలో ఉండేటప్పుడు విశ్రాంతి తీసుకునే ప్రదేశం. ఇక్కడ మీకు కనబడుతున్నది భీముని వంటశాల. భీముడు ఇక్కడ వంట వండుకునేవాడంట. అలానే మీరు ఇక్కడ చూస్తున్న ఈ గృహలో పాండవులు విశ్రాంతి తీసుకునేవారంట.
ఈ గృహల నుంచి వెళ్తే Rajahmundry లో ఉన్న గోదావరి నది దగ్గరికి వెళ్ళొచ్చంట. మరి మీరు కూడా పాండవుల మెట్టకి ఒకసారి వచ్చి విజిట్ చేయండి. అలానే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్తో అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.